Sirisilla జిల్లా ముస్తాబాద్ గ్రామంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రారంభించిన కెకే మహేందర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జూ. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా మొదటి రోజు ముస్తాబాద్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో కలెక్టర్ సందీప్ కుమార్ జూ హాజరయ్యారు. గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు, ప్రభుత్వ జూనియర్ కళాశాల, కస్తూర్బా విద్యాలయం పరిశీలించిన అనంతరం ప్రతి ఇల్లు, గ్రామం, పట్టణం స్వచ్ఛంగా పచ్చగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం ముస్తాబాద్ కొత్త బస్టాండ్ నుంచి గ్రామ పంచాయతీ కార్యాలయం దాకా చేపట్టిన ర్యాలీలో కలెక్టర్, డిపిఓ వీరబుచ్చయ్య, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్లాలో లాంచింగ్ ప్రోగ్రామ్ ఈ ముస్తాబాద్ గ్రామంలో జరగడం జరిగింది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు మన జిల్లా కలెక్టర్ గారు సందీప్ కుమార్ ఝా గారికి, అదేవిధంగా సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ పెద్దలు మహేందర్ రెడ్డి గారికి, మండల స్పెషల్ ఆఫీసర్ గారికి తదితర తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రమంతటా ఐదు రోజులు నిర్వహించుకోవడానికి మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఐదు అనే కార్యక్రమాన్ని కూడా చాలా నిర్దిష్టంగా ఇవ్వడం జరిగింది. సో దీనికి మండల స్పెషల్ ఆఫీసర్లు కూడా ప్రతి మండలానికి ఉన్నారు. అదేవిధంగా గ్రామ స్థాయి పంచాయతీ సర్పంచులు లేరు కాబట్టి వాళ్ళ స్థాయిలో గ్రామ స్థాయి స్పెషల్ ఆఫీసర్లు ఉన్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో ప్రతి ప్రోగ్రాంను కూడా మనం ఆ కార్యక్రమాన్ని అమలు చేసుకుంటూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయ చెత్త చెదారంతో పాటు.